మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన హీరోలకు క్రేజ్ ఎక్కువే. ఈ ఫ్యామిలీ నుంచి ఇప్పటి వరకు వచ్చిన వారు పాన్ ఇండియా సినిమాల్లో నటిస్తూ బిజీ అవుతున్నారు. ఇక చిన్న హీరోలు అంటే చివరగా వినిపించే పేరు vaishnav tej. మొదటి సినిమా ఉప్పెన తప్ప తన ఖాతాలో సరైన హిట్ అయితే పడలేదు. అయితే ఈ మధ్య సినిమాల కన్నా సోషల్ మీడియాలో ఇతగాడి పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అంతగా ఏం చేశాడనే డౌట్ కూడా వస్తుంది. అయితే ఇందులో బ్యాడ్గా అనుకోవడానికి ఏమీ లేదు. ఓ టాలీవుడ్ హీరోయిన్తో ప్రేమలో ఉన్నాడని గత కొద్ది రోజులుగా ఓ వార్త చక్కర్లు కొడుతుంది. ఆ హీరోయిన్ ఎవరు, వీరిద్దరికీ పరిచయం ఎలా ఏర్పడింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. Mega supreme hero Sai Dharam Tej తమ్ముడు vaishnav tej గురించి ముఖ పరిచయాలు అవసరం లేదు. మొదటి సినిమా ఉప్పెనతో భారీ హిట్ను అందుకున్నాడు. ఈ ఉప్పెన వంద కోట్ల వరకు వసూలు చేసి నయా రికార్డ్ క్రియేట్ చేసింది. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేశాడు వైష్ణవ్. కానీ అందులో ఏవి అంతగా హిట్ అవ్వలేదు. ఉప్పెన కంటే ముందు చైల్డ్ ఆర్టిస్టుగా కొన్ని సినిమాలు బాగానే ఉన్నాయనే టాక్ను సొంతం చేసుకున్నాడు. హీరోగా ఉప్పెన సినిమాతో ఇండస్ట్రీలోకి అరగంట్రం చేశాడు. ఎటువంటి అంచనాలు లేకుండా ఈ సినిమా వచ్చింది. కథ నచ్చడంతో జనాల ఆదరణను పొందింది. భారీ విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత కొండపొలం, రంగరంగ వైభవంగా, ఆదికేశవ వంటి సినిమాలు చేశాడు. కానీ బాక్సాఫీస్ దగ్గర అవి బోల్తా కొట్టాయి. ఇక నెక్స్ట్ సినిమా ఎప్పుడు అని ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కు షాక్ ఇచ్చినట్లు ఓ వార్త ఇండస్ట్రీలో వినిపిస్తుంది. అదేంటంటే ఈ మెగా హీరో కెరియర్ నత్తనడకగా సాగుతుంది. కొత్త సినిమాలు అయితే అనౌన్స్ చేయలేదు. పెళ్లిపీటలు ఎక్కబోతున్నాడని ఓ వార్త గత కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో వినిపిస్తుంది. ఓ హీరోయిన్తో వైష్ణవ్ డేటింగ్ చేస్తున్నాడు అంటూ రూమర్స్ వినిపిస్తున్నాయి. ఆ హీరోయిన్ ఎవరో కాదు, ఆమె అందాల భామ rithu varma. లావణ్య వరుణ్ తేజ్ పెళ్లిలో rithu varma సందడి చేసింది. అలాగే మెగా ఫ్యామిలీ ఫోటోలోనూ rithu varma కనిపించింది. ప్రతి దాంట్లోనూ వీరిద్దరూ కనిపించడంతో వీరిద్దరి మధ్య ఏదో ఉందని గుసగుసలు వినిపిస్తున్నాయి. రీతు లావణ్య బెస్ట్ ఫ్రెండ్ అని, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పాడు. అయితే లావణ్య వరుణ్ కూడా తమ ప్రేమను చాలా సీక్రెట్గా ఉంచారు. అలాగే వైష్ణవ్ rithu varma కూడా తమ ప్రేమ గురించి బయట పెట్టడం లేదు. త్వరలోనే పెళ్లి అంటూ మరో వార్త చక్కర్లు కొడుతుంది. దీనిపై మెగా ఫ్యామిలీ స్పందిస్తుందేమో చూడాలి.